యోగాసనాలు ఎవరు పడితే వారు వేయకూడదు. యోగాసనాలు వేసేవారు పాటించాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. అవి ఆసనాలకు కేటాయించే సమయం, తర్వాత pranayama, ధ్యానంకు నిర్దేశించుకున్న సమయం. ఇందుకు సంబంధించి ప్రతిరోజు యోగాకు గంట సమయమైనా కేటాయించాలి. దానిలో అరగంట ఆసనాలకు, 10 నిమిషాలు pranayama, 20 నిమిషాలు ధ్యానంకు కేటాయించుకుంటే మంచి ఫలితం వస్తుంది. ఆసనాలు వేస్తున్నామని ఇప్పటికే వాడుతున్న మందులు వైద్యులను సంప్రదించడాన్ని మాత్రం మానకూడదు. తర్వాత ఆసనాలు వేసే విషయంలో ఏ ఇబ్బంది వచ్చినా దగ్గరలోని yoga మాస్టార్ను సంప్రదించి ఆసనాలు సరిగా వేస్తున్నారో లేదో నిర్ధారించుకోవాలి. ఆసనాలు వేసే ముందు కొన్ని అంశాలను పాటించాల్సి ఉంటుంది. 8 నుంచి 60 సంవత్సరాల వాళ్ళు మాత్రమే yoga చేయాలి. తెల్లవారుజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకోవాలి. ఆసనాలు వేసే ముందు గోరువెచ్చని నీటితో స్నానం చేయాలి. తెల్లవారుజామునే ఆసనాలు వేయాలి. ఆ సమయంలో గాలిలో ప్రాణశక్తి ఎక్కువగా ఉంటుంది. గాలి బాగా వచ్చే ప్రదేశం చూసుకొని వేయాలి. శబ్దాలు, గోలలు లేకుండా ఉండే ప్రదేశాన్ని ఎన్నుకోవాలి. పలుచటి బట్ట నేలపై పరిచి పద్మాసనం లేదా సుఖాసనం ఇష్టమైన ఆసనాన్ని వేయాలి. ప్రశాంతంగా కళ్ళు మూసుకోవాలి. ధ్యాస శ్వాస మీదే నిలపాలి. గాలి వదిలినప్పుడు పొట్ట లోపలకు, పీల్చినప్పుడు ముందుకు వస్తుందో లేదో గమనించాలి. దీనికై పొట్ట ద్వారా కాకుండా ఛాతి ద్వారా గాలి పీలుస్తుంటే మాత్రం మీ శ్వాస సరికాదని గుర్తించాలి. ఆసన ప్రారంభ సమయంలో పద్మాసనం, వజ్రాసనం ఏదైనా వేయవచ్చు. ఆసనం ఎప్పుడూ నెమ్మదిగా వేయాలి. ఏ మాత్రం తొందరపడకూడదు. వేసిన ఆసనంలో కొద్ది సెకన్ల పాటు అలాగే ఉండాలి. ఆసనం వేసేటప్పుడు ఎంత నెమ్మదిగా వేస్తామో అంతకంటే నెమ్మదిగా మామూలు స్థానంలోకి రావాలి. కుంభకం వేసేటప్పుడు అధిక రక్తపోటు ఉన్నవారు కేవలం 10 సెకన్లు మాత్రమే చేయాలి. గాలి పీల్చటం, వదలటం లాంటి ఆసనాల్లో పైకి శబ్దం వచ్చేలా వదలటం, పీల్చటం చేయకూడదు. ప్రతిదీ నెమ్మదిగా, సరళంగా, ప్రశాంతంగా చేయాలి. ఏ ఆసనమైనా సరే రొప్పుతూ ఆయాసపడుతూ చేయకూడదు. శరీర సామర్థ్యాన్ని గుర్తించి అంతసేపే ఉండాలి. అంతేకాని అలుపు సొలుపు లేకుండా yoga చేయాలనుకుంటే సమస్యలను కొని తెచ్చుకుంటున్నట్లే.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.